మిత్రమా, ఇంకెంతసేపు ఎదురు చూడాల్సి ఉంటుంది? ఈ రోజు వేతనాలు ఇచ్చే దినం, కానీ కార్యదర్శి ఎటో మాయమైపోయాడు.
కార్యదర్శి కార్యాలయంలో లేరా?
లేడు, ఉదయం నుంచే లేడు. ఆయన ఇంటికి సమాచారం పంపిస్తే ఏం తెలిసిందంటే ఆయన ఉదయమే కార్యాలయానికి బయలుదేరాడట.
రామా, వరుసలో నిలబడ్డం వల్ల ఎలాంటి లాభం ఉండదు. ఇంటికి వెళదాం. అయినా ఎలాగో నువ్వు విజయనగరంలోనే అందరికంటే సత్యవంతుడైన వ్యక్తిని వెతకాలి కదా.
ఆగండి రామకృష్ణ పండితుల వారు, ఎక్కడికి వెళ్తున్నారు? మీరు వేతనాన్ని తీసుకోరా? ఆ అయినా మీకు వేతనంతో అవసరమే ఉంది. మీరు చాలా ధనాన్ని సంపాదించి పెట్టారు కదా. ఎలాగూ మూడు రోజుల తర్వాత తమరి జీవన నిర్వహణ సంపాదించి పెట్టున్న దాని మీదే ఆధారపడి ఉంటుంది. మూర్ఖులారా, పదండి.
మహారాజ్ గారు నా గురించి ఏమనుకుంటున్నారో ఏంటో, ప్రతిసారి ఎదుర్కోవడానికి కొత్త కొత్త సవాళ్లు ఇచ్చేస్తున్నారు. పైగా కార్యదర్శి కూడా కార్యాలయంలో లేడు. ముల్లా నసీరుద్దీన్ మహాశయ. కానీ బుద్ధిదాస్ ఎక్కడ కనిపించడం లేదే. ఈయన ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు కాదనుకుంటా. మరైతే ఎవరు?
నా పొలం అందరికంటే అందమైంది, పచ్చగా ఉంది. నా ఖర్జూరాలు అన్నింటికంటే చాలా తీయనివి.
రండి రండి పండిత రామకృష్ణ గారు, విజయనగరంలో ఖర్జూరపు పంట పండిస్తున్నారు. ఖర్జూరపు తోటలోకి మీకు స్వాగతం.
అసలు ఎక్కడి తోటలోని ఖర్జూరాలు? అసలు ఎక్కడి ఖర్జూర తోట? అసలు మీరు ఇక్కడేం చేస్తున్నారు? అక్కడ కార్యాలయంలో సభ్యులందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు.
అరే, నేను కార్యాలయానికి కూడా వెళ్తాను. కార్యాలయం ఏమైనా పారిపోతుందా ఏంటి?
అసలు మీరు
ఏ కూలీ, సరిగ్గా పనిచేయి. ఖర్జూరాలు సున్నితంగా ఉంటాయి, వాటిని ఎంతో ప్రేమగా సంచిలో వెయ్యాలి. వెళ్ళు వెళ్ళు, పని చేసుకో.
సంచుల్లోనా?
ఈ ఖర్జూరాలను అమ్మేసి బోలెడంత డబ్బు సంపాదిస్తాను. ఆ తర్వాత ఆ డబ్బులతో ఇంకొక ఖర్జూరా తోటను కొంటాను. ఆ తర్వాత అందులో బోలెడంత మంది కూలీలు పనిచేస్తారు. ఏ కూలీ, నీకేమనిపిస్తుంది? నేను నిద్రపోతున్నానా? నేను కళ్ళు మూసుకున్నానా? లేదు, నా దృష్టి నీ మీదే ఉంది. ఆ సరే, క్షమించాను, వెళ్ళి పని చేసుకో.
సంచులే సంచులు, సంచులన్నింటిలో ఖర్జూరాలు నింపున్నాయి. ఈ ఖర్జూరాలను అమ్మేసి డబ్బు సంపాదిస్తాను. ఆ తర్వాత అవే డబ్బులతో ఖాన్ సాబ్ గారి పక్కనే పాలరాతితో ఒక విలాసవంతమైన కోటను కడతాను, నగీషీలు చెక్కించి. ఆహా, ఎవరది లేచింది? ఎప్పుడు చూసినా ప్రశ్నలే ప్రశ్నలు.
రామా, ఈ వ్యక్తి నన్ను చూసేశాడు.
ఎలా చూస్తాడు బంధు? చూడు, తన కళ్ళు మూసుకున్నాడు.
ఆ తర్వాత నేను కోట కట్టిన తర్వాత నేను ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. సామ్రాట్ చక్రవర్తి నా పెళ్లికి వస్తాడు. బహుపరాక్.
ఎవరి మహాశయుడు?
షేక్ చిల్లి వివాహానికి సామ్రాట్ చక్రవర్తి వస్తున్నాడు. <laughs>
షేక్ చిల్లి?
షేక్ చిల్లి ఢిల్లీలోనే ప్రసిద్ధ దార్శనికుడు. ఆయన రోజు మొత్తం పగటి కలలు కనడంలోనే గడిచిపోతుంది. ఇక ఆయన ఏ పగటి కలలు కంటాడో అవి గట్టిగా గట్టిగా అరుస్తూ అందరికీ చెబుతాడు.
ఈశ్వరా, కొంపదీసి ఇతను అదే షేక్ చిల్లి కాదు కదా? మంటలు అంటుకుంటున్నాయి, అయ్యో మంటలు అంటుకుంటున్నాయి, ఖర్జూర తోటలో మంటలు అంటుకున్నాయి. వెళ్ళండి వెళ్ళండి, నీళ్లు తీసుకురండి, త్వరగా వెళ్ళి నీళ్లు తీసుకురండి.
పండిత రామకృష్ణ గారు, ఖర్జూర తోట ఎక్కడుంటుంది? నేను నీళ్ళు తీసుకొస్తాను, కానీ వాటిని ఎక్కడ పోయాలి?
ఇదిగో ఇక్కడ పోయండి, ఇక్కడ పోయండి, అక్కడ పోయాలి, అక్కడ పోయాలి. అలాగే అన్నిటికంటే ముందు ఈ మహాశయుడు తల మీద పోయాలి.
పండిత రామకృష్ణ, అసలు నా అందమైన ఖ్వాబ్ను చెడగొట్టడానికి నువ్వెవరివి? నన్నెందుకు లేపావు?
కాదు, నేను లేపి మంచి పనే చేశాను. కానీ నేను మీదేం చెదరగొట్టాను?
ఖ్వాబ్
ఏంటిదే?
కల.
మహాశయ, కలలు కనడం చాలా మంచిదే, కానీ అంతకంటే మంచిదేంటంటే వాటిని నెరవేర్చుకోవడం. ఒకవేళ మీరు కోట కట్టాలనుకోవాలనుకుంటే దానికోసం మీరు కష్టపడాల్సి ఉంటుంది, అదే మంచిది.
కష్టమా?
అవును, కష్టమే. కష్టపడ్డం మంచిది, అలాగే ధనాన్ని సంపాదించడం మంచిది, తర్వాత ఆ ధనాన్ని కూడబెట్టడం మంచిది, తర్వాత ఇంకా కష్టపడడం మంచిది, తర్వాత దానివల్ల ధనం చేతికొస్తుంది, తర్వాత ఆ ధనాన్ని ఇంకా కూడబెట్టి.
ఓ చూడు, నేను మనిషిని, తేనెటీగను కాదు.
ఇదేమిటి?
ధనాన్ని తేనెలాగా ఒకసారి ఇక్కడ కూడబెట్టి ఇంకోసారి అక్కడ కూడబెట్టడానికి.
ఇక ఆ తర్వాత ఒక నల్ల ఎలుగుబంటి వచ్చి ఆ ధనాన్ని మింగేస్తుంది.
పండిత రామకృష్ణ గారు, ఈయన మాటల్లో చాలా అర్థం ఉంది.
ఎలాంటి అర్థం లేదు. ఎక్కడి నుంచో నల్ల ఎలుకబంటి రాదు. మీరు నిశ్చింతగా ఉండండి.
నేను నిశ్చింతగానే ఉన్నాను కదా, నిశ్చింతగా ఉండి ఖర్జూరాలు పండిస్తున్నాను కదా. ఖర్జూరాలే ఖర్జూరాలు, ఎర్రెర్రని ఖర్జూరాలు. అసలు మీరు నా ఖర్జూరాల తోటలో నిప్పెందుకు పెట్టారు? ఆగ్రాలో మా ఖర్జూరాలకు చాలా మంచి ధర లభిస్తుంది.
షేక్ చిల్లి అనే వ్యక్తి ఒక విచిత్రమైన వాడు. ఆయన ఎలాగో పగటి కలలు కంటూనే ఉంటాడు. దానితో పాటు ఎవరైనా అతన్ని సంప్రదించారో వాళ్ళకు కూడా పగటి కలలు కనే రోగం అంటుకుంటుంది. ఢిల్లీ అలాగే చుట్టుపక్కల ఉన్న నగరాలు అంటే ఆగ్రా, ఫతేపూర్ సిక్రీ షేక్ చిల్లి వల్ల ఇబ్బంది పడ్డవే.
రామా, నీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? నువ్వు మూడు రోజుల లోపల విజయనగరంలోనే అందరికంటే ఎక్కువ నిజాలు మాట్లాడే వ్యక్తిని వెతకాలి. మర్చిపోయావా?
బంధూ, ఈయన షేక్ చిల్లి మహాశయుడు. ఈయన విజయనగరం వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో కొత్త సమస్యను సృష్టిస్తాడు. చెప్తున్నాను విను.
రామా, ఏ సమస్య నీ మెడకు చుట్టుకునుందో దాని గురించి ఆలోచించు. షేక్ చిల్లీని కలలు కననివ్వు.
నువ్వు చెప్పింది నిజమే. క్షమించండి, మీరు కలలు కనండి. ఈ విజయనగరంలో జీవితాంతం కలలు కన్నందుకు ఎలాంటి సుంకము ఉండదు. కార్యదర్శి మహాశయ, మీరు వెంటనే కార్యాలయానికి చేరుకోండి.
ఎలా, నా కాలిపోయిన తోటలో ఏదో దొరికింది, నిధి దొరికింది, నాణాలు. మరీ ఇంత నిధా, మరీ ఇంత నిధా. ఇప్పుడు నేను ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటాను. నాణాలు.
ఈయన ఎంత కష్టపడుతున్నాడో. కలలు కనడం వల్లే ఇంత సంతోషం దొరుకుతుందంటే ఇక కష్టపడాల్సిన అవసరమేముంది?
నిజం చెప్పావు. ఋషిమునులు కూడా ఇదే చెప్తుంటారు, ఈ ప్రపంచం ఒక కళ అని. ఇక ప్రపంచమే ఒక కళ అయినప్పుడు ఈ ప్రపంచంలో కలలు కనడమే మంచిది.
<laughs> అద్భుతం, అద్భుతం.
సరే, ఈ బంగారు నాణాలు మూటగట్టి ముందుకు సాగుతాను.
శారదా, శారదా ఎక్కడుంది?
నేను కొంగెందుకు కట్టుకుంటాను? నేను అడిగేది శారద ఎక్కడుందని. శారద వెళ్ళిపోయిందా? ఎటు వెళ్ళిపోయింది? గుర్రం ఎక్కువ వెళ్ళిపోయిందా? గుర్రం మీద కూర్చొని వెళ్ళిపోయిందా? అరే, పిశాచి మీద కూర్చొని వెళ్ళిపోయిందా? ఎద్దు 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 మీద కూర్చొని వెళ్ళిపోయిందా? ఎడ్ల బండి మీద. ఇంతకీ ఎక్కడికి వెళ్ళింది? అమ్మ, ఇద్దరమ్మలు. అమ్మ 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 అమ్మా. గోమాత, గోమాతకు గడ్డి తినిపించడానికి వెళ్ళిందా? ఏం నువ్వు నువ్వు ఇంకేం చెప్పదు, నేను అడుగుతానుండు. సంతకెళ్ళిందా? కూరగాయలు కొనడానికి వెళ్ళిందా? భాస్కర్ కోసం ఏమైనా కొనడానికి వెళ్ళిందా? గుండప్పను విద్యాలయం నుంచి తీసుకురావడానికి వెళ్ళిందా? అరే ఎక్కడికి వెళ్ళింది? అరే ఎక్కడికి వెళ్ళిందో చెప్పేళ్ళచ్చు కదా.
మహారాజా, నేను విన్నాను మీరు పండిత రామకృష్ణకు విజయనగరంలో అందరికంటే సత్యవంతుడైన వ్యక్తిని వెతకమని పనప్పగించారంట.
మీరు విన్నది నిజమే.
అయితే మహారాజా, నేనున్నాను కదా, విజయనగరంలోని అందరికంటే సత్యవంతురాలిని. ఒకవేళ మీరు దీపం పట్టి వెతికినా మీకెక్కడా దొరకదు.
మీరన్నది నిజమే.
అయితే మహారాజా, విజయనగరంలోకి ఏ రాజదూత బంగారు పాత్రలు తీసుకొచ్చాడో అవి నాకు దక్కి తీరాలి కదా.
అలాగే అలాగే ఆ బంగారు పాత్రల్ని మేము మీకు ఇచ్చేస్తాం. కానీ అంతకుముందు మేము మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాము. దానికి మీరు జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. నిజ జవాబు చెప్పాల్సి ఉంటుంది.
అలాగే మహారాజా, నేను తమరి ప్రశ్నకు నిజ జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, అడగండి.
అద్భుతం. మేము అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు ఎప్పుడైనా మా కోసం ఏదైనా ప్రత్యేక వంటకం వండినప్పుడు మీరు కూడా దాన్ని రుచి చూస్తారా చూడరా?
అవును మహారాణి తిరుమలాంబ, ఈ ప్రశ్నకు మీరు జవాబు ఇవ్వక తప్పదు. ఇవ్వండి.
ఏంటి?
చిన్న మహారాణి, జవాబు చెప్పండి.
పప్పు.
పప్ప.
మహారాజా, పప్పు ఉప్మా నేను పొయ్యి మీద పెట్టాను, ఈ పాటికే అది మాడిపోయి ఉంటుంది. నేను ఇప్పుడే వస్తాను మహారాజా.
కానీ చిన్న మహారాణి, ప్రశ్నకు జవాబైనా చెప్పి వెళ్ళండి.
దీనికి జవాబు మాకు లభించింది.
బాగా అలసిపోయాను, కాసేపు కునుకు తీస్తాను. యా మౌలా.
ఎంత విశాలమైన కోటో! పాలరాతితో కట్టింది. నగీషీలు చెక్కున్నాయి, పట్టు పరుపులు కూర్చోవడానికి ఎంత మృదువుగా ఉన్నాయో. విలాసవంతమైన కోటలో నౌకర్లు ఎంత అందమైన వస్త్రాలు కట్టుకున్నారో.
వస్త్రాలా?
లేత నీలిరంగువి. చాలా అందంగున్నారు సుభానల్లా.
రే సూర్యసేన్, మనం వెళ్ళటం మంచిది. ఒకవేళ కోత్వాల్ మహాశయుడికి తెలిసిందంటే మనం పహారా వదిలేసి ఇక్కడ పర్యటిస్తున్నామని ఆయన చాలా కోపడతారు.
అరే బంధురావు, ఇప్పుడు మనం వెళ్లాల్సిన అవసరమేముంది? ఇక్కడే నిలబడి పహారా కాస్తున్నట్టు కలలు కందాం.
ఈ శారద ఎక్కడికి వెళ్ళిందో ఏమో. ఈవిడ్ని అడిగితే కర్రతో కొట్టేటట్టుంది. గుండప్ప! నా మిత్రుడు గుండప్ప వచ్చేశాడు. నా మిత్రుడు గుండప్ప వచ్చేశాడు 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 వచ్చేశాడు. అసలు ఈ క్షణం నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే నీకు తెలుసా, నేను నిన్ను ఎంతగా తలుచుకుంటున్నానో.
ముందుది తప్పులామా, నువ్వు నన్ను చూసి ఇంతగా ఎప్పుడూ సంతోషపడవే.
పిచ్చాడా, నేను నిన్ను చూసి ఎప్పుడూ ఇంతే సంతోషపడతాను. దీన్ని నువ్వు ఎప్పుడూ పట్టించుకోలేదనుకుంటా. చూడు, అమ్మను అడగరా శారద ఎక్కడికి వెళ్ళిందో.
నేనెందుకు అదగాలి? నువ్వే అదుగు.
గుండప్ప, అడగవా శారద ఎక్కడికి వెళ్ళిందో?
లామా నువ్వే అదుగు.
నువ్వు నీ మిత్రుడికి సహాయం చేయవా? శారద ఎక్కడికి వెళ్ళిందో అడుగు.
లామా నువ్వే అదుగు.
నువ్వు అడుగుతావా లేక ఒక్కటిమ్మంటావా?
శారద ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు తెలుసు.
ఎక్కడికి వెళ్ళింది?
గ్రామానికి, వాళ్ళ మామయ్యని చూడ్డానికి.
శారద నా అనుమతి తీసుకోకుండానే గ్రామానికి వెళ్ళిపోయిందా?
నా అనుమతి తీసుకుని వెళ్ళింది.
వీడి అనుమతి తీసుకొని వెళ్ళిందా?
అబ్బా, అమ్మ ఏమంటుందంటే తన అనుమతి తీసుకుని వెళ్ళిందని.
ఓ సరే సరే,
లామా, నగరంలోకి ఒక విచిత్రమైన వ్యక్తి వచ్చాడు. తన పేరు షేక్ చిల్లి. తన పేరు ఎంత విచిత్రంగా ఉందో తను కూడా అంతే విచిత్రంగా ఉంటాడు. ఇంకా
చాలు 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 గుండప్ప, నువ్వు గురుకులం నుంచి వచ్చావు, అలసిపోయి ఉంటావు. కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేశారేనా? వెళ్ళు. అదిగో లడ్డూలు అడుగుతున్నట్టుంది, వంటగదిలోకి వెళ్ళి లడ్డూలు తెచ్చి. అబ్బా,
అమ్మ ఏమంటుందంటే నేను నీకు భోజనం వడ్డిస్తాను. వద్దమ్మా, అంత అవసరమేం లేదు, నేను స్వయంగా వడ్డించుకుంటాను, మీరు జపం చేసుకోండి.
ఏంటి ఇక్కడుంటే అసలు నాకు నా మెదడే పనిచేయదు. అంత ముఖ్యమైన పనేం పడిందని శారద నాకు చెప్పకుండానే వెళ్ళిపోయింది.
రామా, అనవసరపు బెంగతో సమయాన్ని వృధా చేసుకోకు. శారద తిరిగొస్తుందిలే. కాని ఒకవేళ నువ్వు మూడు రోజుల లోపల విజయనగర రాజ్యంలో అందరికంటే ఎక్కువ నిజాలు మాట్లాడే వ్యక్తిని వెతకలేదో అప్పుడు మహారాజు నీకు శిక్ష వేస్తాడు. రామా, రామా లే, రామా, రామా, రామా లే.
లడ్డు, నాకు లడ్డు తినాలనుంది. లడ్డు, గుండ్రని లడ్డు, నాకు లడ్డూలు, లడ్డు, నాకు లడ్డూలు కావాలి. లడ్డు తినాలనుంది, లడ్డు కావాలి, లడ్డు. ఏమైందమ్మా? ఏంటి? అబ్బా, ఉదయాన్నే నువ్వు నాకేం చెప్పాలని ప్రయత్నిస్తున్నావు? నీకు లడ్డు తినాలనుందా?
అమ్మ ఏమంటుందంటే నీకు లడ్డూ తినాలనుందా? అయితే వెళ్ళి సంతలో నెయ్యి తీసుకురా.
నేను నెయ్యి తీసుకురావాలా?
అమ్మ చేత్తో చేసిన రుచికరమైన లడ్డూ తినాలంటే మళ్ళీ నెయ్యి తీసుకురాక తప్పదు.
నాకోసం లడ్డూలు చేస్తావా అమ్మా? అలాగే, నేను నెయ్యి తీసుకొస్తాను, సరేనా?
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు కోత్వాల్ మహాశయ. ఏం జరిగింది? మీరెందుకు ఇలా తయారయ్యారు?
పండిత రామకృష్ణ గారు, నన్నేమి అడగండి.
అలాగే, నేనేమీ అడగను.
కాదు కాదు, నేనేదో కోపంలో అనేశాను. పండిత రామకృష్ణ గారు, నా రాత్రి మొత్తం వృధా అయిపోయింది. ఏ కాపలాదారులు భవనం బయట కాపలా కాయాలో నిన్న విధుల్లోకి రాలేదు. రాత్రంతా వాళ్ళకు బదులుగా నేను కాపలా కాశాను. చూడండి నా మొహం ఎలా తయారైందో.
ఓహోహోహోహోహో,
కానీ నేను వాళ్ళను వదిలిపెట్టను. వాళ్ళు నా అనుమతి లేకుండా సెలవు తీసుకున్నారు కదా, అందుకు వాళ్ళకు నేను శిక్ష వేయిస్తాను.
శాంతంగా ఉండండి, శాంతించండి, శాంతించండి కోత్వాల్ మహాశయ.
లేదు లేదు, నేను శాంతించలేను. వాళ్ళకి శిక్ష పడేంత వరకు నాకు శాంతి లభించదు. నేను వెళ్తున్నాను.
అరే, అసలు ఈ ఆగ్రాకి ఏమైంది? ఆగ్రాలోని భవనాలు కూడా ఏమయ్యాయి? అన్నీ మారిపోయినట్టుగా కనిపిస్తున్నాయే.
షేక్ చిల్లీ మహాశయ.
సంతోషం, ఒక్కరైనా నన్ను గుర్తుపట్టారు. ఓ పండిత రామకృష్ణ.
<laughs> అవును, నేను పండిత రామకృష్ణన్. మీరు జాగ్రత్తగా చూడండి, ఇది విజయనగరం, విజయనగరం, ఇది ఆగ్రా కాదు.
విజయనగరమా? ఇక నేను ఊరికే విజయనగరంలో ఆగ్రాను వెతుకుతున్నానా? నా ఈ అపోహను తొలగించినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
ఇందులో కృతజ్ఞతలు చెప్పడానికి ఏముంది? నేను చెప్పేది విని మీరు వెంటనే విజయనగరం నుంచి బయలుదేరండి. అది మీకు అలాగే విజయనగరానికి ఉత్తమం అవుతుంది.
ఆగ్రా వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ ఇది విజయనగరం అయితే విజయనగరమే కానివ్వండి.
అయినా నేను ఎలాగో గాలి లాంటి వాణ్ణి. ఈరోజు ఇక్కడ, రేపు ఇంకెక్కడో. ఎవరికి తెలుసు, ఈ విషయంలో ఆ అల్లాకు ఏదైనా మంచి ఉద్దేశం ఉండొచ్చు.
బావుంది, ఇదొక్కటే తక్కువైంది. ఒకవైపు విజయనగరంలో అందరికంటే ఎక్కువ నిజాలు మాట్లాడే వ్యక్తిని వెతకడం మిగిలుంది. ఇక ఇప్పుడు ఈయన కూడా విజయనగరాన్ని వదిలి వెళ్లాలనుకోవడం లేదు. ఇప్పుడేం చేస్తావు రామా?